ఇంటి ఆడది నవ్వుతూ చిలకలా ఉంటే తప్ప ఇంట్లో సంపదలు నిలబడవండి అలాగే ఆవిడ నవ్వాలి కదా అని చెప్పేసి ఆవిడ నవ్వకుండా ఏడుస్తూ ఉంటే నవ్వమని చెప్పేనా చిరకుంటే తరబట్టు అనుకో నవ్వేలా మగవాడు ప్రవర్తించాలి భక్త మనశ్శాంతిగా జీవించేలా భార్య ఉండాలి భార్య హాయిగా నవ్వుతూ ఉండేలా భర్త ప్రవర్తించాలి అది సహజంగా జరగాలి అంటే ఒక ఆవిడ కూర్చొని భర్త కొట్టేట నట్టింట్లో కూర్చుని ఏడుగుతారు నెట్టింట్లో కూర్చుని ఏడవద్దని చెప్పానా మరి కొట్టమని ఎవరు చెప్పాడు తాగేసి వచ్చి కొడతావా కాగా ఏడవడానికి ఓ ప్రేష అంటే ప్రెస్ మీట్ పెట్టి ఏడవాలా ఈ మళ్ళీ ఏడవడం బహిరంగంగా తెలియాలి లేదా ఓ మూల గదిలో ఎవరికి కనపడకుండా ఏడవాలా ఇవాళ ఆ ఏడిచే అవకాశం కూడా లేదు ఎవడో ఫోన్లో లాగేస్తాడు పెట్టివాడి చేతిలో ఫోనే కదా ఇది లాగేస్తారు అంచేతను అక్కడ ఏడవద్దు ఇక్కడ ఏడవద్దు అని చెప్పడం కాదు అసలు ఏడవలసిన పరిస్థితి రాకుండా భర్త చూడాలి ఆయన మనశ్శాంతిగా ఉండేలా ఈడ